తారీఖే కదా ఒకటో తారీఖు రెండో తారీఖు డబ్బులు ఇచ్చేయాలా ఓకే ఫస్ట్ తారీఖే ఇచ్చేస్తారు ఈరోజు మూడో తారీఖుకి వచ్చేసింది ఒకసారి అధికారులు ఎవరున్నారు అడుగుదాం ఎందుకు మీకు పెన్షన్ ఇవ్వట్లేదు కూడా అడుగుదాం ఏమంటారు సరేనా రెండు రెండు మీ తరఫున నేను అడుగుతాను నిలబడి మీకు పెన్షన్ ఇప్పిస్తా రండి రండి మా అందరికి నమస్కారం అందరు నమస్కారం అందరు కూడా పెన్షన్ తాత తాతరు దేనికి ఇక్కడ వెయిట్ చేస్తారు కూర్చున్నా ఎంత కూర్చున్నావు ఇప్పుడే వచ్చావా మళ్ళీ ఇంటికి కొంత ఉదయం వచ్చావా ఉదయం రాలా మీరమ్మా ఎన్ని గంటలకు చూస్తున్నారు వచ్చా చాలాసేపు నుంచి మీరందరమ్మా రావయా ఒంటి గంటకు వచ్చారు సమయం ఎంతైంది ఎండనబడి వచ్చారు నాలుగు అవుతుంది అమ్మా ఈ మూడు గంటల నుంచి పెన్షన్ కోసం ఎదురు చూస్తున్నారు ఎలక్షన్ కమిషన్ చెప్పింది ఏంటంటే వాలంటీర్లు రాజకీయం చేసేస్తున్నారు వాళ్ళు కాకుండా అధికారులు మీరెళ్ళి పెన్షన్ ఇవ్వండి అని మరి ఈ రోజుకి ఎందుకు ఇవ్వలేదు అసలు మీరు మూడు గంటలు నాలుగు గంటల నుంచి ఎదురు చూస్తుంటే పెన్షన్ వీళ్ళు ఎందుకు ఇవ్వలేకపోతున్నారో అడుగుతాం వృద్ధులకి వికలాంగులకి ముసలి వాళ్ళకి ఎవరైతే రాలేకపోతున్నారో వాళ్ళు ఇళ్ళకెళ్ళి మరి ఇవ్వాలని కూడా చెప్పారు మరి వీళ్ళు ఎందుకంటే రాజకీయం చేస్తున్నారు ఎందుకని మిమ్మల్ని ఎండగట్టారు ఎంత పాపం ఆ మూడు వేలతో ఆ మూడు వేలతో నెల కొడుగుతాన నడవాలి మీకు ఒకటో తారీఖు ఇంటికి వచ్చి ఇచ్చేసే పరిస్థితి రేపు జూన్ నుంచి చంద్రబాబు గారు వచ్చి నాలుగు వేలు ఇస్తాడు ఇంటికి వచ్చి అది వేరే విషయం కానీ ఇప్పుడు మీ పెన్షన్ ఎందుకు ఆపేశారు ఈ రోజు మూడో తారీఖు ఈ అధికారులు వెళ్ళి మీ తరఫు నేను అడుగుతా ఒకసారి చూద్దాం ఏం సమాధానం చెప్తారు ఈ రోజు మీకు పెన్షన్ ఇవ్వాల్సిందే నమస్కారం బాగుందా తల్లి నమస్కారం ఎమ్మా ఎలా ఉన్నారు ఎన్ని ఇక్కడ ఎవరున్నారండి అధికారులు అమ్మా ఉదయం ఎన్ని గంటలకు వచ్చే ఉదయం తొమ్మిది గంటలకు వచ్చావు దేనికి వచ్చావు తల్లి పెన్షన్ ఇక్కడ ఇస్తామని ఎవరు చెప్పారు నీకు అందరు అనుకుంటున్నారు ఎంత దుర్మార్గం అండి సరైన ఇన్ఫర్మేషన్ కూడా ఈ ఆఫీస్ నుంచి పంపకుండా వీళ్ళందరినీ తెచ్చి ఇక్కడ కూర్చోబెట్టారు నేను ఒకటే అధికారులు ప్రశ్నిస్తున్నాను ఎవరండి ఇక్కడ ఉంది బాధ్యులు ఎవరున్నారు ఇక్కడ ఇక్కడ బాధ్యులకు సంబంధించి సమాధానం చెప్పడానికి ఒక ప్రశ్నకు జవాబు చెప్పడానికి ఎవరు ఉన్నారా మీరేనా ఎవరు ఇబ్బంది పెట్టం మేము ప్రశ్న అడుగుతాం జవాబు చెప్పండి చాలు వీళ్ళు ఎందుకని ఇలా కూర్చోలేదు పంపిణీ చేయండి మేము చూసి వెళ్ళిపోతాం డబ్బులు లేవాలి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు చెప్పి సమాధానం అయిపోయింది కదా మాట్లాడక్కర్లా ఆమె అధికారులు ఇబ్బంది పెట్టద్దు ఈరోజు స్వేచ్ఛలు లేకుండా ఒక మాట మాట్లాడితే ఉద్యోగాలు తీసేటప్పుడు దారుణంగా ఉన్నా మాట్లాడొద్దామని ఉద్యోగం మీరు కాపాడుకోండి మా బెన్స్ మేము కాపాడుకుంటాం

వైసీపీ కార్యకర్తలు అందరూ కూడా ఒక పుకార్ లేపారు పెన్షన్ ఇస్తారు తెచ్చుకోండి ఇస్తారు తెచ్చుకోండి అని బాబు ఆగడా పెన్షన్ ఇస్తారు పెన్షన్ ఇస్తారు సచివాలయాలు ఇస్తున్నారు తెచ్చుకోకండి లేపే అడిగారు అక్కడ అడిగితే ఏమో అందరూ చెప్తున్నారు నేను వచ్చాను మీరు గనక రామాకండి డబ్బులు మాకు ఇంకా పడలేదు జగన్మోహన్ రెడ్డి డబ్బులు ఇవ్వలేదు యూనియన్ బ్యాంక్ లో ఉంది మీకు క్రెడిట్ కాలేదు మీరు పెన్షన్ ఇవ్వడానికి వీళ్ళ దగ్గర డబ్బులు రాలేదు డబ్బులు రాలేదు అది సమస్య అది కాకుండా ఎవరో ఆపేయమన్నారు ఎవరో తీసేయమన్నారు అందుకే మీరు వెళ్ళి తెచ్చుకోండి అని చెప్పి వీళ్ళ పాపం ఈ రకంగా ఇబ్బంది పెట్టం కిత్న సార్లు కాయ ఉమర్ కిత్నా సంతర్భరా ఎంత పెద్ద అయినా తల్లి మీద అంటే కాదమ్మా వచ్చి వాళ్ళ పాపం మంచి కూర్చోబెట్టారు మీకు డబ్బులు ఇచ్చే పంపుతున్నారు ఆ మాట గారికి చెప్పండి ఎన్ని గంట ఎన్ని గంటలకు ఇస్తారు ఎన్ని గంటకి తమ్ముడు నాలుగు అక్కడ తొమ్మిది గంటల నుంచి ఒక మహిల్ కూర్చోండి తొమ్మిది ఎప్పుడైనా ఇప్పుడు బాగా జరుగుతావు ఎమ్మా గారు పాపమ్మ గారు అమ్మా ఎన్ని గంటల నుంచి ఉన్నారు తల్లి ఎన్ని గంటలకి వచ్చావు ఇది పరిస్థితి మీరు ఒక్కసారి చెప్పి మాట్లాడకూడ ఉంటే ఎవరికి తల్లి

మధ్య కూడా ఏంటండి ఇది పార్టీ సంస్కారం రాజకీయ వేసుకోవచ్చు నేను హక్కుల కోసం ఒకటే నేను అడిగేది మీరు మీ అకౌంట్ లో డబ్బులు పడలేదని ఇంకా చెప్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు డబ్బులు ఇవ్వలేదని చెప్తున్నారు మీ అకౌంట్ లో డబ్బులు ఉన్నాయా మీరు పెన్షన్ ఇస్తున్నారా నాకున్న గైడ్ లైన్ ఎండిఓ గారు ఆఫీస్ లో నాకు తెలిసి ఈ రోజు ఇవ్వట్లేదు ఈ రోజు డబ్బులు ఇవ్వట్లా రేపు ఉదయం నుంచి వృద్ధులు వాళ్ళే వచ్చిస్తారు వికలాంగులు వీళ్ళకి వాళ్లే వచ్చిస్తారు కొద్దిగా రాగలని వాళ్ళకి అవకాశం ఉంటే రండి రేపు ఉదయం చేస్తామని నేను ఉదయం నుంచి మాట్లాడుతున్నా ఏ ఎండీ అడిగినా సాయంత్రం ఐదవు లేదా నాలుగౌద్ది వచ్చే అవకాశం ఉంది అంటున్నారు మరి మీరు ఎప్పుడు వెళ్ళి బ్యాంకు నుంచి డబ్బులు తెస్తారు ఎప్పుడు మనిషి బ్యాంక్ దగ్గర ఉన్నాడమ్మా సరే కొద్దిగా చూడండి తాత తోడా తోడా రోకు ఒక ఆర గంట రోకు వర్ణ ఫిర్ వాసు గరిజావు కాదు సుభా నయా సుభా ఒక పంపిస్తారమ్మా డబ్బులు ఆ మాట చెప్తారు తొమ్మిది గంటల నుంచి ఆ మహిళ ఇబ్బంది పడే ఇప్పుడు కరుపు మంట బాధ ఎవరు చెప్పుకుంటది తొమ్మిది గంటలు అమ్మ మజ్జిగ నీళ్ళు ఇచ్చారా గుక్క నీళ్ళు ఇచ్చారా తల్లి నీకు ఎమ్మ గుక్కడి నీళ్ళు ఇచ్చారా మజ్జిగ మజ్జిగి ఇచ్చారా ఎవరు ఇచ్చారు చూడండి తల్లి తల్లి కరెక్ట్ ఇది అమ్మా మీరు దయచేసి ఉన్న వాళ్ళకి ఒక భరోసా ఇచ్చి వాళ్ళు పెన్షన్ ఇవ్వండి ఎవరు పోతే కనుక రేపు కలెక్ట్ చేసేవాడి

ఇప్పుడు మేము ఒకటే అడుగుతున్నాం ఈ తాతల్ని అవ్వ తాతల్ని అవ్వ తాతల్ని అదే విధంగా వికలాంగుల్ని దివ్యాంగులు వీళ్ళందరినీ కూడా రెచ్చగొట్టి ముందెల్లి తెచ్చుకోవడానికి ఎండగా ముందు ఈ రోజు ఇంకా డబ్బులు రాలా అంటే వీళ్ళు పడిగాపులు కాయాలా ఆరు ఏడు గంటల పాటు అలమటించాలా బాధపడాలా ఏమ్మా ఇక్కడే పోతు ఎన్ని గంటల నుంచి ఎందుకంటే చెప్పింది వాలంటీర్లే పంపించారంట తొమ్మిది గంటలకు కొంత వృద్ధులందరూ ఇక్కడ కూర్చున్నారు ఇంకా నాలుగు అవుతుంది ఇంకా డబ్బులు రాలా ఒకటో తారీఖు రావాలి రెండుకైనా రావాలి మూడుకి ఇంకా డబ్బులు రాలా జగను పెన్షన్లకి డబ్బులు ఇవ్వాలా పెన్షన్లకి డబ్బులు ఇవ్వాలా జగను ఇవ్వకుండా వాలంటీర్లందరూ కూడా గ్రామాల్లో మీరు బాగుండే సచివాలయంలో సచివాలయంలో సచ్చిపోండి మీరు డబ్బులు ఇచ్చేస్తున్నారు అని చెప్పి ఏం చేయాలనుకుంటున్నారు కలుపు ఈ పెన్షన్ల కడుపు మార్చి ఈ లబ్ధిదారుల కడుపు మార్చేసి ఏం చేయాలనుకుంటున్నారు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి తాత్కాలిక ముఖ్యమంత్రి ఆపద్ధర్మ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు స్థానిక ఎమ్మెల్యే కైలా కుమార్ అంటే ఉన్నారంటే అతని కంటే ఇంకొకటి లేడు దుర్మార్గుడు ఇంకొకటి లేడు అన్నిట్లో రాజకీయాలే ప్రతి విషయంలో రాజకీయాలే ఏమి వచ్చి పది మంది పెన్షన్దారులకి న్యాయం చేయటం వాళ్ళు తీసుకెళ్ళి ఇళ్ళ దగ్గర దిగబెట్టం డబ్బులు వచ్చినప్పుడే రండి అంటే కాకుండా వాలంటీర్లు వీధుల్లో కెలిపి జనాల్లో రెచ్చగొట్టండి పెన్షన్దారులు పంపించేసి సచివాలయం చుట్టూరు ఎండలో కూర్చోబెట్టండి మారవాలా వాళ్ళకి తెలుసు రావాలా అనే ఉద్దేశమా అన్నది అంటున్నారా గడ్డి తింటున్నారా ఈ రకంగా వృద్ధుల్ని ఈ రకంగా ఇంతసేపు ఇన్ని గంటలు కూర్చోబెడితే ఏమి సాధిస్తారు జగన్మోహన్ రెడ్డి గారు వైకాపా నాయకులు మీరేం సాధించారు వృద్ధుల్ని ఈ రకంగా ఇబ్బంది పెట్టి మీరేం సాధించారని సూటిగా ప్రశ్నిస్తున్నా వాళ్ళ కడుపు మంట ఆవేదన రాబోయే రోజుల ఉసురు మీకు తగలక తప్పదు ఏంటిది డబ్బులు ఉన్నాయప్పుడు డబ్బులు వచ్చిన తర్వాత తీసుకెళ్లి పెన్షన్ ఇళ్ళకి ఇవ్వాల అదే కదా గైడ్ లైన్స్ ఈరోజు అతన్ని ఆయన చల్లమంట నీళ్ళు వస్తే బాధపడుతున్నాడు బాబా ఆమె ఏం మాట్లాడలేక తొమ్మిది అయింది వచ్చానని కూర్చున్నారని చెప్పి మాట్లాడుతుంది ఇందాక ఆమె మంచి కూడా తాగనీయలేదు బాబు అంటుంది ఏమి జరుగుతుంది వీళ్ళు ఈ నెల రెండు నెలలు మాడిపోవాలా ఈ ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి పాలన చూసి ఈ రెండు నెలలు మాడిపోవాలా ఏం చేయాలనుకుంటున్నారు మేము సూటిగా ప్రశ్నిస్తున్నాం తెలుగుదేశం పార్టీ వస్తుంది వీళ్ళందరినీ ఇంటికి మరి ఇంటిలోకి వెళ్లి మరి వాళ్ళ చేతిలో నాలుగు వేలు పెన్షన్ మేము జూన్ నుంచి మొదలు పెడుతున్నాం ఇప్పుడు కూడా వీళ్ళు ఆదుకునేది కూడా మేమే వీళ్ళకి ఓగోగులు చూసేది మేమే వీళ్ళకి పెన్షన్ ఇచ్చేదాకా న్యాయం జరిగేదాకా వీళ్ళు అవుతూ ఉంటాం ఇప్పుడు ఆమె ఇస్తానంటున్నారు సాయంత్రం కల్లా ఇంకో గంట రెండు గంట చూస్తాం రేపు ఉదయం మాత్రం ఇప్పుడు ఎవరి పక్షంలో వీళ్ళ వీళ్ళకి వెళ్లి మీరే ఇవ్వాలి అధికారులారా ఎవరైతే సచివాలయం ఉన్నారో మీరే పెన్షన్ ఇవ్వాల్సిన బాధ్యత అన్నా తాతగారు మీరేం ఇబ్బంది పడుద్దమ్మా చూడండి ఒక గంట అరగంట అని చెప్తున్నారు వాళ్ళు భయపడిపోతున్నారు వాళ్ళు ఉద్యోగం ఉంటుందో లేదో కూడా తెలియని పరిస్థితుల్లో వాళ్ళు కంగారు పడిపోతున్నారు అంతే చూడండి அக்கி வந்து ஏ வந்த

ચાર <coughs> જ చెప్తా చెప్తాను మీరు మేమునే మీరు ఎప్పుడైనా అలాగే రాము లేకపోతే మీరు ఎందుకు అడిగినారు మీరు చదువుకున్నారు అనుకోడు లైవ్ లైవ్ మాట్లాడుతున్నారు పామర్ రెండుగో నీకు కలిసాము నెంబర్ దొస్తుంది ఎంపీ డివో పామర్ నెంబర్ అది ఆ మండలం లేదు

అసలు ఇక్కడికి ఎందుకు రమ్మన్నారు వాళ్ళే ఇంటికి వచ్చి ఇస్తా అన్నారు కదా ఎవరు చెప్పారు ఇక్కడ మిమ్మల్ని ఎవరు చెప్పారు ఇట్లా ఇంటికి వచ్చి డబ్బులు ఇవ్వాలి అసలు డబ్బులేవంటున్నారు జగన్మోహన్ రెడ్డి డబ్బులు పెట్టలేదు మాకు అంటున్నారు ఆ విషయం తెలుసా మీకు డబ్బులు ఇంకొక అరగంటలో ఒక గంటలో వస్తాయి అంటారు అంటే ఇక్కడ నేను ఒకటి చెప్తా నెలలో ఎన్నికలు వస్తున్నాయి నెలలో ఎన్నికలు వస్తున్నాయి మీకు డబ్బులు ఇవ్వకుండా మార్చి ఈ రకంగా చేసి చూసావా తెలుగుదేశం వాళ్ళు ఇవ్వకుండా చేశారని చెప్పడానికి దుర్మార్గం కాకపోతే దానికోసం మీ కడుపు మార్చాలా ఎందుకంటే దారుణం ఉందా ఏమంటారు ఎందుకంటే దారుణం డబ్బులు లేవంటున్నారు ఇప్పుడు నేను అడిగితే ఇప్పుడు మీ ముందే అధికారులతో కూడా మాట్లాడతాను ఎప్పుడు ఇస్తారు ఏంటో కూడా మాట్లాడదాం ఎంతకంటే దారుణం చెప్పు మీ అందరి తరఫున పై అధికారి మాట్లాడుతున్నా ఇక్కడ ఇంకా డబ్బులు రాలేదంటుంది మరి ఉదయం ఎందుకు పిలిచారు అమ్మా ఎంబీఓ గారమ్మా నేను వర్లా కుమార్ రాజమ్మ తెలుగుదేశం ఎమ్మెల్యే అభ్యర్థి నమస్కారం నిన్న వచ్చి మీకు విజ్ఞత ఇచ్చాము విజ్ఞత పత్రం ఇచ్చాము ఇప్పుడు నేను ఇక్కడ పసుమారు సచివాలయంలో ఉన్నా ఇక్కడ దాదాపుగా ఇరవై ఐదు ముప్పై మంది వృద్ధులు దానిలో చాలా మంది ఇబ్బంది పడతారు తొమ్మిది గంటల నుంచి ఉదయం ఇక్కడే ఉన్నారంట వీళ్ళని గ్రామంలో వాలంటీర్లు రెచ్చగొట్టి మీకు డబ్బులు ఇస్తున్నారు వెళ్ళి తెచ్చుకోండి ఇక్కడ పంపారంటీర్లు మీరు ఏదో ఇస్తారనే ఆశగా వాళ్ళకి రావాల్సిన హక్కు మీ బాధ్యత మీరు ఇవ్వాలి వాళ్ళు అలా వస్తే ఇవ్వలేమని చెప్పి పంపించాలి కదా మేము ఇవ్వలేము సాయంత్రం వస్తాయి లేదా రేపు ఉదయం మీ వయసు రీత్యా మేమే మీకు ఆఫీస్ మీ ఇళ్లకు మేము పంచుతాం అని చెప్పాలి కదా తల్లి మీరు అలా చెప్పకుండా ఇప్పుడు వీళ్ళని ఈ సచివాలయంలో ఉదయం తొమ్మిది నుంచి ఇప్పుడు నాలుగు అవుతుంది ఇంకా రెండు మూడు గంటలు ఉండమంటారా ఇళ్ళకి వెళ్ళమంటారా ఇంకా పడలేదమ్మా ఇంకా జమ కాలేదమ్మా డబ్బులు జమ అవుతున్నాయి తేడా ఉందిగా రెండింటికి తేడా ఉందిగా మన చేతికి రాలా మన చేతికి రాలా మన చేతికి బ్యాంకులు బయట పడిగాపులు కాస్తున్నారు అధికారులు అంతే మీరు చెప్పేది చేతికి రాలా డబ్బులు దారిలో ఉన్నాయి దారిలో ఉన్నాయి అంతే కదా తల్లి సో నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా వీళ్ళ తరుపున వకాలతో తీసుకొని మాట్లాడుతున్నాను వీళ్ళని రెచ్చగొడుతున్నారు నేను వీళ్ళని ఉండమని చెప్పనా అమ్మా అది కాదమ్మా మీరు అది చెప్పట్లేదు ఇది చెప్పట్లేదు అది కాదు చెప్పట్లేదు సరే మీరు చేస్తారు చె చూడండి ఎంపీడీఓ గారిని లైవ్లో పెట్టి అడిగాం ఉదయం నుంచి అన్ని మండలాలతో కూడా మాట్లాడాం నాలుగు గంటలకు ఇవ్వటం మొదలు అన్నారు ప్రతి చోట ఇదే పరిస్థితి దుస్థితి మూడు వేల రూపాయలతో వాళ్ళ జీవితాలు ఏవో అద్భుతాలు జరిగిపోవు ఐదేళ్ళు నోట్లోకి పోతాయి అంతే అంతమించి ఏమీ లేదు రెచ్చగొట్టి వృద్ధులనే కనికరం కూడా లేకుండా ఈ రోజుకి బ్యాంకుల్లో డబ్బులు వేయకుండా ఈ రకంగా వీళ్ళని హింస పెడితే ఈ రకంగా వీళ్ళని ఇబ్బందులు పెడితే రాజకీయ లబ్ధి కోసం చూస్తున్నారు ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మీ వాలంటీర్లు ఎందుకని చెప్పి వీళ్ళని ఉదయం తొమ్మిది గంటలకు పంపారు డబ్బులు అమ్మా డబ్బులు జగన్మోహన్ రెడ్డి ఇవ్వాలా ఆ ఇచ్చిన తర్వాత వీళ్ళే వచ్చి మీ ఇంటికి ఇవ్వాలి రేపు నాలుగు వేల రూపాయలు మీ అందరు తెలుగుదేశం వస్తే నాలుగు వేలు మేము కూడా తెచ్చి మీ ఇంటికే ఇస్తాము అది ఎవరి జేబులోంచి కాదమ్మా మన డబ్బే మన కష్టాచితం నీకు తెల్ల రేషన్ కార్డు ఉంది నీకు తెల్ల రేషన్ కార్డు ఉంది తాత నీ హక్కు నీ హక్కు పెన్షన్ తీసుకోటం ఎవడ బాబు సొమ్ము తాత సొమ్ము ముత్తాతసమో కాదు నీ హక్కు పెన్షన్ తీసుకోవటం ఎవడ మెహారబానియో కాదు అలాంటిది ఈరోజు ఎండ లేదు వాళ్ళు ఏమి ఇబ్బంది అసలు ఎంత ఇబ్బందుల చూడండి ఎక్కడి నుంచి వచ్చారమ్మా మీరు మురుగురు నుంచి ఇక్కడికి వచ్చి పన్నెండు గంటల నుంచి ఎవరు చెప్పి పంపించారు పెన్షన్ ఇక్కడ ఇస్తారని పొద్దున ఇచ్చారు మా చూడండి జగన్మోహన్ రెడ్డి గారి ఐపాక్ దరిద్రమైన ఐపాక్ టీం ఆంధ్రప్రదేశ్ ని నాశనం చేయడానికి పూనుకున్న ఈ ఐపాక్ వైకాపా టీం వాలంటీర్లు కొంతమందిని రాజకీయంగా వాడుకుంటూ నిజానికి వాలంటీర్లు కూడా రోడ్డు మీదకి లాగేశారు తల్లి ఐదు వేల జీతం అని ఈ రోజు వాళ్ళందరినీ రాజకీయ రంగు రేపు వాలంటీర్లు కూడా కాపాడేది తెలుగుదేశం పార్టీ వాలంటీర్ వ్యవస్థను కూడా జీవితం పెంచి రాజకీయాలకు సంబంధం లేకుండా మీకు గౌరవం ఇచ్చేది కూడా తెలుగుదేశం పార్టీ గుర్తు పెట్టుకోండి వృద్ధుల్ని రెచ్చగొట్టి ఈ రకంగా పంపిస్తారా వృద్ధుల జీవితాలతో ఆడుకుంటారా సరిగ్గా నడవలేకపోతున్నారు నిలబడలేబోతున్నారు గుక్కెడి నీళ్లు తాగలేబోతున్నారు మధ్యకి వాడు లేడు నీళ్లు అందించినోడో లేడు ఎవడు పట్టించుకునేవాడు లేడు లోపల పోయి అధికారులు అడిగితే మాట్లాడితే మా ఉద్యోగాలు సారని బల్ల కింద దూరుతున్నారు అధికారులు బల్ల కింద దూరారు ఒక్కళ్ళు రాట్లో బయటికి ఏం చేయాలనుకుంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారు ఈ వృద్ధుల ఉసురు మీకు తగలదా వైకాపా నాయకులారా స్థానిక సన్నాసి ఎమ్మెల్యే కైలా అనిల్ కుమార్ ఏం కట్టుకుపోతావు ఏం కట్టుకుపోతావు ఇంతమంది వృద్ధుల్ని ముప్పు నిప్పలు పెట్టి ఉదయం నుంచి ఈ సమయం వరకు ఇలా కూర్చోబెడితే ఏం కట్టుకుపోతావు కైలా అనిల్ కుమార్ నీకు ఓటనేవాడ నేస్తాడా ఈ వృద్ధులు ఈ వృద్ధులు ఈ పెన్షన్ తీసుకోపోయే వాళ్ళు రేపు నాలుగు వేల పెన్షన్ జూన్ నుంచి ఇంటికెళ్లి మరి పడుకుంటే ఇంటికి మరి ఇచ్చేది తెలుగుదేశం రైతుల్ని గాని వృద్ధుల్ని గాని పెన్షనర్స్ గాని అందరినీ కాపాడుకునేది తెలుగుదేశం రెండు వందలని పెద్ద ఎందుకు రెండు వేలు పెన్షన్ పెంచింది మేము రెండు వందల నుంచి రెండు వేలు పెన్షన్ పెంచింది మేము మొన్న ఐదు సంవత్సరాల కితే అధికారం వస్తే ఒకేసారి మూడు వేలు ఇచ్చేవాళ్ళం ఇప్పుడు చెప్తున్నాం వీళ్ళని కాపాడుకుంటాం మీరు ఎన్ని కుట్రలు కుతంత్రాలు చేసినా మా పెన్షనర్లు అందరిని ఇబ్బంది పెట్టాలనుకున్నా మేము ఇబ్బందులు పడనేమో మా చూడండి ఒక అరగంట గంట తర్వాత అందరం గ్రామాల ఇళ్లలోకి వెళ్ళిపోండి వీళ్ళే వచ్చి ఇవ్వాలి ఏమ్మా రాగలిగినోళ్ళు రండి ఈ ఒక్క నెల వచ్చే నెలకి ఇళ్ళకు వస్తుంది జూన్ నెల నుంచి ఒక పగట్బందీగా నాలుగు వేల రూపాయల పెన్షన్ తెలుగుదేశం పార్టీ తలుపు తట్టి ఇంటికి వచ్చేసాను ధైర్యంగా ఉండండి నేను ఇంకా వేరే చోటకి వెళ్తున్నాను చోట ఏం జరుగుతా నాకు తిరిగి ఫోన్ చేస్తాను చేయలే మీ ముందే మాట్లాడాను కదా అధికారామే ఆమె కదా డబ్బులు దారిలో ఉన్నాయి అంట దారిలో ఉంటే పోతాయి తల్లి దారిలో ఉంటే డబ్బులు పోతాయి దారిలో ఉండకూడదు డబ్బులు నీ దగ్గర ఏమ్మా అవునా మాటే డబ్బులు దారిలో ఉంటాయండి అయితే నీ జేబులో ఉండాలి లేదా వాళ్ళ దగ్గర ఉండాలి ఈ రెండు మధ్యలో దారిలో ఉంటే ఎవడో ఎత్తికి పోతాడు ఏంటి అంటే మనకేం తెలియదు అనుకుంటున్నారా జగన్మోహన్ రెడ్డి మనం రోడ్డు మీద గీడిస్తే మనం పసిగట్టలేము అనుకుంటున్నారా ఏం ఇబ్బంది లేదు ధైర్యంగా ఉండండి ఈ పెన్షన్ డబ్బులు ఒక గంట వాళ్ళు ఇవ్వాలి ఇవ్వని పక్షంలో అవకాశం రండి కానీ వృద్ధులు ఆగండి రేపు కూడా ఎంట పడుతున్నాం ఖచ్చితంగా అధికారులు ఇంటికి వచ్చేస్తారు ఏమా నేను కలెక్టర్ గారితో కూడా మాట్లాడే ఆయన ఏమన్నాడంటే రేపు వెళ్ళి రెండు రోజులు అందరి వెళ్ళి ఇస్తామని అవకాశం ఉన్న వాళ్ళే రమ్మని చెప్తున్నారు సో మీరు కూడా ఇబ్బంది పడుతుంది ఎండకైతే రావద్దని మీ అందరూ విజ్ఞప్తి చేస్తున్నాను నమస్కారం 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 నమస్కారం